హాయ్ అండి, అందరికీ నమస్కారం. Nallis chicks and roosters తిరిగి స్వాగతం. నా పేరు Narasimha Babu. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో ఆంధ్రప్రదేశ్లోని Ongole జిల్లా Ongole టౌన్ నుంచి Anil గారు పంపించారు. ఇది ఆంధ్రప్రదేశ్లోని Ongole జిల్లా Ongole టౌన్ నుంచి Anil గారు అయితే పంపించారండి వీడియోని. ఈ వీడియోలో మీకు టాప్ క్వాలిటీ భీమవరం జాతి చెందినటువంటి పుంజులకి పెట్టలకు పడినటువంటి గుడ్లు అయితే అమ్మకానికి పెట్టారండి. ఇవి మొత్తం వచ్చేసి 20 గుడ్లు అయితే ఉన్నాయి ప్రస్తుతానికి అని చెప్తున్నారు. ఎప్పుడు వీరి దగ్గర గుడ్లు పిల్లలు కూడా ఎప్పుడు ఉంటాయని చెప్తున్నారండి. అలాగే ప్రస్తుతానికి అయితే 20 గుడ్లు రెడీగా ఉన్నాయని చెప్తున్నారు. అంతేకాకుండా వీరితో పిల్లలు కూడా సేల్కి పెట్టడానికి ఉన్నాయని చెప్పారండి. అంటే ప్రస్తుతానికి అయితే మాత్రం 15 నుంచి 20 రోజుల వయసు గల పిల్లలు మాత్రమే ఉన్నాయి. వీటికి వ్యాక్సినేషన్ జరుగుతున్నాయండి. 30 రోజుల తర్వాత కానీ పిల్లల్ని ఇవ్వం. కావాల్సిన వాళ్ళు ఎవరన్నా ముందుగా బుక్ చేసుకుంటే కనుక వాళ్ళకి ముందుగానే అంటే వాళ్ళ పేర్లు రాసుకుని తర్వాత వాళ్ళకి పంపిస్తారని డెలివరీ చేస్తారు. ఏపీ తెలంగాణ ఎక్కడికైనా డెలివరీ చేయగలరు కాబట్టి వాటికి కనీసం 30 రోజులు వయసు, అలాగే 4 వ్యాక్సినేషన్స్ ఒకటో రోజు నుంచి జరిగినటువంటి వ్యాక్సినేషన్స్తో సహా కంప్లీట్ చేసిన తర్వాత మాత్రమే 28వ రోజు వ్యాక్సినేషన్ కంప్లీట్ అవుతుందని చెప్తున్నారు. కాబట్టి ఆ తర్వాత మాత్రమే పిల్లల్ని డెలివరీ చేస్తామండి. అంటే 30 రోజులు వయసు దాటిన తర్వాత మాత్రమే డెలివరీ చేస్తాం. కాబట్టి ముందుగా కావాల్సిన వాళ్ళు ఎవరన్నా కూడా కొంత అడ్వాన్స్ పే చేసి బుక్ చేసుకోవచ్చు అని చెప్తున్నారండి. అలాగే గుడ్లు అయితే మాత్రం ఎప్పుడు డైలీ వస్తూనే ఉంటాయని చెప్తున్నారు. కాబట్టి మీరు ఎవరైనా కావాల్సిన వాళ్ళు గుడ్లు కూడా బుక్ చేసుకోవచ్చు అండి. ముందుగా కావాలంటే ఒక 10 గుడ్లు కావాలన్నా ముందుగా బుక్ చేసుకోవచ్చు. ప్రస్తుతానికి 20 గుడ్లు అయితే రెడీగా ఉన్నాయి. అలాగే పిల్లలు కూడా ఉన్నాయి, కానీ పిల్లలు అయితే మాత్రం నెల రోజుల తర్వాత మాత్రమే పంపిస్తామని చెప్తున్నారు. కాబట్టి మీరు ఎవరైనా కావాల్సిన వాళ్ళు వాళ్ళకి ఫోన్ చేసి అన్ని విషయాలు కనుక్కోండి. ఒక గుడ్డు ధర వచ్చేసి 200 రూపాయలు చెప్తున్నారండి. 200 రూపీస్ చెప్తున్నారు ఒక ఎగ్ కాస్ట్ వచ్చేసి. ఇక పిల్లలైతే మాత్రం 30 రోజుల వయసు గల పిల్లలు 600 రూపాయలు పడుతుందని చెప్తున్నారండి. 600 రూపీస్గా ఈ 30 డేస్ చిక్స్ చెప్తున్నారండి. కాస్ట్ వచ్చేసి ఒక్కో కాస్ట్ ఇదైతే ఫిక్స్డ్ ధర అని చెప్తున్నారు. 600 రూపాయలు పిల్లల ధర. 30 రోజులు కంప్లీట్ అయిన తర్వాత మాత్రమే పంపిస్తామని చెప్తున్నారండి. వ్యాక్సినేషన్ కూడా అప్పటికి 4 వ్యాక్సిన్లు పూర్తవుతాయని చెప్తున్నారు. లసోటా, గంబోరా ఇలాంటివన్నీ కూడా, మెలాక్స్ అన్నీ కూడా, మెరాక్స్ కానీ అలాగే లసోటా 2 డోసులు, ఒక గంబోరా డోసులు వేసి పంపిస్తామని చెప్తున్నారు. తర్వాత మీరు 45th day మాత్రం ఫౌల్ ఫాక్స్ వేసుకుంటే సరిపోతుందని చెప్తున్నారండి. కాబట్టి మీరు ఎవరైనా కావాల్సిన వాళ్ళు 600 రూపాయలు ఒక పిల్ల ధర అండి. చిక్ కాస్ట్ వచ్చేసి 600 రూపాయలు. మొత్తం ప్రస్తుతానికైతే 60 పిల్లలు ఉన్నాయని చెప్తున్నారు. ఇంకా కూడా పిల్లలు వస్తాయని చెప్తున్నారండి. ప్రస్తుతానికి 60 పిల్లలు రెడీగా ఉన్నాయని చెప్తున్నారు. వీటిని ఎవరైనా కావాలంటే బుక్ చేసుకుంటే కనుక ముందుగా వాళ్ళకి బుక్ చేసి పెడతారండి. ఇవన్నీ కూడా టాప్ క్వాలిటీ, మంచి డబుల్ బాడీలు, అలాగే మెట్టవాటం మరియు రుచివాటం కూడా వచ్చే ఉంటాయండి దీంట్లో ఈ పిల్లల్లో. కాబట్టి మీరు ఎవరైనా కావాల్సిన వాళ్ళు ముందుగా బుక్ చేసుకోవాలని మేము కోరుకుంటున్నాం. అంతేకాకుండా ట్రాన్స్పోర్ట్ అయితే పాసిబిలిటీ ఉన్న ఏరియాస్కి ఏపీ తెలంగాణలో ఎక్కడికైనా సరే ట్రైన్ కానీ బస్ కానీ ఫెసిలిటీ ఉన్నటువంటి ఏరియాస్కి మాత్రం పంపిస్తామని చెప్తున్నారు. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మాత్రం అదనంగా ఉంటాయండి. వాళ్ళు చెప్తారు మీకు పిల్లలు కానీ గుడ్లు కానీ తీసుకున్నప్పుడు దాన్ని బట్టి వాళ్ళ ట్రాన్స్పోర్టేషన్ ఏరియాని బట్టి డిస్టెన్స్ని బట్టి ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ ఉంటాయి. కాబట్టి మీరు ఎవరైనా కావాల్సిన వాళ్ళు ఫోన్ చేసి కనుక్కోండి. నేనైతే నెంబర్ని డిస్ప్లేలో ఇస్తాను, అలాగే డిస్క్రిప్షన్లో వాళ్ళకి నెంబర్ని అడ్రస్ని ఇస్తాను. మీరు డైరెక్ట్గా ఆ నెంబర్ని కాంటాక్ట్ చేసిన విషయాలు పూర్తిగా అన్ని విషయాలు మాట్లాడుకుని ట్రాన్స్పోర్ట్ గురించి కానివ్వండి, అలాగే వాటి యొక్క అంటే ధరలు ఎలాగో చెప్పాం కాబట్టి గుడ్డు ధర 200, ముందుగా కావాల్సిన వాళ్ళు అడ్వాన్స్ వేసుకుంటే కనుక తర్వాత వాళ్ళు పిల్లల్ని పంపిస్తారండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe friends. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. Bye friends.